ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా ప్రతి మహిళకి 15,000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లయితే చేశారు. మరి ఏ పథకం ద్వారా ఈ యొక్క 15,000 రూపాయలు మహిళలకు జమ చేయబోతున్నారు, ఇంకా ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ప్రూఫ్స్ ఉండాలనే వివరాలు కూడా నేను తెలియజేశాను. ఇప్పటికే మహిళలు ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు ఇటీవలే జరిగిన బడ్జెట్లో కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలను ప్రకటించడం జరిగింది. మరి ఈ డబ్బుల్ని కూడా మనకు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇందులో భాగంగానే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. మరి కేవలం మీ పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తుంటేనే ఈ యొక్క పథకానికి అర్హులు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఇది ఏ పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయని. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తల్లికి కూడా ammavadi అంటే tallikivandanam అనే పథకం ద్వారా మనకు ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళ పిల్లలను స్కూళ్ళకు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు ఇలా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేయాల్సి ఉంది కానీ అనేక కారణాల వల్ల మనకు ఈ 10 నెలల తర్వాత అయితే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 9,400 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఇక డబ్బుల్ని కూడా మహిళలందరికీ కూడా ammavadi పథకం ద్వారా డబ్బుల్ని వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక గత ప్రభుత్వంలో ammavadi పథకం ద్వారా ఒక పిల్లవాడికి 15,000 ఇస్తుంటే ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ammavadi అంటే tallikivandanam పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే మాత్రం 15, ఇద్దరు ఉంటే 30,000, అలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ tallikivandanam పథకం మీకు అమలు కావాలంటే ఏం చేయాలి, మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్లకు ఈ tallikivandanam పథకం ఆపేస్తే బాగుంటుందని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా మహిళలంతా కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఇస్తున్నటువంటి ammavadi స్థానంలో tallikivandanam అనే పథకాన్ని తీసుకువచ్చారు. ఇక గతంలో ammavadi కింద 15,000 రూపాయలు అంటే ఒక్క పిల్లవాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తూ ఉంటే, ఇక్కడ tallikivandanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇటీవల మనకు జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ tallikivandanam పథకానికి డబ్బులైతే కేటాయించారు. ఇక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మీ పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. ఇక ఇటీవలే అనేక అంశాలను సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏం చెప్తున్నారంటే, మనకు ప్రైవేట్ స్కూళ్ళకు ఇవ్వద్దు, ప్రభుత్వ స్కూళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో పేదవాళ్ళు చదువుకుంటూ ఉంటారు, అంటే ఫీజులు కట్టలేనటువంటి వాళ్ళే కదా ప్రభుత్వాన్ని స్కూళ్ళకి పంపించేది. మరి ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ప్రైవేట్ స్కూల్లో డబ్బున్న వాళ్ళ పిల్లలే కదా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారని చెప్పి మనకు ప్రభుత్వానికి చాలామంది పేరెంట్స్ విజ్ఞప్తి చేశారు. మరి ప్రభుత్వం స్కూళ్ళకు మాత్రమే ఇవ్వండి tallikivandanam, మరియు మరి అయితే ప్రైవేట్ స్కూళ్ళకు మాత్రం వద్దని చెప్పారు. అలాగే ప్రభుత్వ స్కూళ్ళకి ఇచ్చి ప్రైవేట్ స్కూళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులను ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయడానికి, ప్రభుత్వ స్కూల్లో మరింత విద్యా ప్రమాణాలను మెరుగు చేయడానికి ఈ డబ్బులను ఉపయోగించమని చాలామంది చెప్పినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రభుత్వ, ప్రైవేటు అన్నిటికీ కూడా మేము ఈ యొక్క tallikivandanam పథకాన్ని అమలు చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి కొంతమంది ఏంటంటే మన ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్కి లేకుండా ప్రభుత్వ స్కూల్కి ఇద్దామని ఈ tallikivandanam పథకం అని చెప్పేసి సీఎం గారి దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది. మరి దీనిపైన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించాల్సి ఉంది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే అన్ని స్కూల్కి ఇస్తామన్నారు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్లకు, కాలేజీలకు అన్నీ ఇస్తామని, ఇటువంటి ఇబ్బంది అనేది లేదన్నారు. కాబట్టి ఆ విధంగా అయితే డబ్బులు వేయడానికి ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకు వేయకుండా ఉంటే వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకు కూడా మనకు ఈ యొక్క tallikivandanam అయితే వర్తిస్తుంది. మీరైతే కంగారు పడాల్సిన పని లేదు. ఇక ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఇస్తారనే ఆరోపణలు కూడా చాలా ప్రచారాలు అయితే జరిగింది. మనకు ఆ ప్రచారాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా కొట్టిపారేశారు. మన విద్యాశాఖ మంత్రి గారు కూడా.
ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పాం కాబట్టి మేము అలా ఒక పిల్లవాడికి ఇచ్చే ప్రసక్తే లేదు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా డబ్బులు బడ్జెట్లో కేటాయించాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి తల్లికి కూడా మీకు ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000 ఇలా డబ్బులు అయితే వస్తుంది. కానీ ఒకరికి ఇచ్చేది ఏమీ కాదు అని మనకు ఒకసారి అయితే స్పష్టం చేశారు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇస్తారు, ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. ఈ రెండు విషయాలపైన అయితే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెప్తున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంటే అవసరం లేదండి. మీకు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క ammavadi పథకం వర్తిస్తుందనే రూల్ ఏమీ లేదు. ఏ అకౌంట్ ఉన్నా వస్తుంది. బ్యాంకు ఏ అకౌంట్ ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు. ఈ tallikivandanam పథకం అయితే మీకైతే అమలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క tallikivandanam పథకాన్ని ఏప్రిల్ అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా తెలియజేశారు. ఈ నేపథ్యంలోని ఈ యొక్క నెల 30 నుంచి కూడా ఈ tallikivandanam పథకాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా మనకు చెప్పడం జరిగింది. మరి tallikivandanam పథకానికి ఎవరెవరు ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి తల్లి కూడా ప్రూఫ్స్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు మీది మీ పిల్లల ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి, అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోవాలి. ఈ 4 ప్రూఫ్స్ ఉంటేనే మీరు అర్హులు. అలాగే మీ పిల్లలు తప్పకుండా 80% హాజరు అనేది ఉండాలి, స్కూలు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి పథకం అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది కూడా. మీరు రెడీగా పెట్టుకోండి. పిల్లలు మేము పంపిస్తున్నాం అనుకోవచ్చు, ఒక నెల 2 నెలలు పంపించేసి తర్వాత స్కూల్కి వెళ్లకుండా ఉంటే మాత్రం ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అలాంటి తల్లిదండ్రులు అయితే అసలు ఖచ్చితంగా అయితే డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ రెడీ పెట్టుకొని ఈ నెల 30 నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క tallikivandanam పథకం అనేది ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా 15,000 రూపాయల చొప్పున అమలు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోండి అప్లై చేసుకోవటానికి. గతంలో ఒక్కో పిల్లవాడికే కాబట్టి ఒకేసారి అప్లై చేసుకుంటే సరిపోయేది. కాబట్టి ఇప్పుడు ఇద్దరు ఉన్నా కాబట్టి ఇద్దరు పిల్లలు కూడా ముగ్గురు ఉన్నా ఎలా అన్నా వాళ్ళ పిల్లల ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఆధార్ కార్డులు అప్డేట్ అయ్యి ఉన్నాయా లేదో కూడా చూసుకోవాలి. ఇంతకుముందు మనకు స్పెషల్ క్యాంపులు కూడా పెట్టి ప్రభుత్వం ఈ స్పెషల్ క్యాంపులు పెట్టి ఈ ఆధార్ అప్డేట్ చేసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి తల్లి పిల్లలు ఇద్దరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే పనిచేసేటటువంటి బ్యాంక్ అకౌంట్ను రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా చేయించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతేకాకుండా చాలామంది తల్లులు బయట దేశాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళకు ఈ ammavadi వస్తుందా అంటే ఖచ్చితంగా రాదని చెప్పాలి. ఎందుకంటే ఈకేవైసీ ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి రాదు. అలా కాకుండా గార్డెన్గా వాళ్ళ అమ్మమ్మనో నాయనమ్మనో ఎవరో ఒకరిని పెట్టి వాళ్ళ ఆధార్ లింక్ చేస్తే వాళ్ళకి అలా వచ్చే అవకాశం ఉంది. కానీ విదేశాల్లో ఉండే తల్లులకు మాత్రం వచ్చే అవకాశం అయితే లేదు.
కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది tallikivandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.